తలలు వంచండి. మనం ఈ ఆదివారం ఉదయకాల సమయంలో ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగలటి మా తండ్రి, దయగల మహారాజా, గొప్ప దేవుడా, ఆశ్చర్యకరుడా, ఆలోచనకర్త తండ్రి, ఇదిగోనైనా గతించిన ఆదివారం మొదలుకొని ఈ ఆదివారం వరకు ఎంతగానో మీ దయరెక్కల చాటున భద్రపరిచి తండ్రి, ఉదయకాల సమయంలో, ఆదివారం ఉదయకాల సమయంలో మీ సన్నిధిలో మోకరిల్లి ప్రార్థన చేయుటకు మీరు ఇచ్చినటువంటి ఈ సమయాన్ని, మీరు ఇచ్చినటువంటి ఈ అవకాశాన్ని బట్టి మీకే వేలాది కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం పరమ తండ్రి. అద్భుతములు చేయి దేవా, నీకే స్తోత్రం. బలవంతుడు అయినటువంటి మా దేవ నీకే మహిమ. సర్వశక్తి గల మా దేవ నీకే మహిమ. సముద్ర పొంగును దాని తరంగమును అణిచివేచున్న మా దేవ మీకే స్తుతి. సత్యవంతుడు ఒక మా దేవ మీకే స్తోత్రం. అద్వితీయ సత్యవంతుడు అయినటువంటి మా ప్రభ మీకే మహిమ. తండ్రి యొక్క ఒక్కడే అయినటువంటి మా దేవ మీకే స్తుతి. యెహోవా నామము బలమైనటువంటి దుర్గము మీకే స్తుతి. పరిశుద్ధాత్మ దేవ మీకే స్తోత్రం. సత్యస్వరూప యొక్క ఆత్మదేవ మీకే మహిమ. కరుణ నుందించు ఆత్మదేవ మీకే స్తుతి. మహిమా స్వరూపి అయినటువంటి ఆత్మదేవ మీకే స్తోత్రం. జీవమునిచ్చే ఆత్మదేవ నీకే మహిమ. తండ్రి యొక్క ఆత్మదేవ మీకే స్తుతి. క్రీస్తు యొక్క ఆత్మదేవ మీకే స్తోత్రం. జ్ఞాన వివేకమునకు ఆధారముగా ఆత్మదేవ నీకే మహిమ. బలమునకు ఆధారముగా ఆత్మదేవ మీకే స్తుతి. జీవింపజేయ ఆత్మదేవ మీకే స్తోత్రం. మమ్మును ఓదార్చువాడమైనటువంటి మా దేవ నీకే మహిమ. జ్ఞానము గల ఆత్మదేవ మీకే స్తుతి. ప్రభు యొక్క ఆత్మదేవ మీకే స్తోత్రం. ప్రభువు యెహోవా ఆత్మదేవ నీకే మహిమ. నిత్యుడగు ఆత్మదేవ మీకే స్తుతి. సర్వోన్నత శక్తి అయినటువంటి ఆత్మదేవ మీకే స్తోత్రం. పరిశుద్ధమైనటువంటి ఆత్మదేవ నీకే మహిమ. కుమారుని ఆత్మదేవ మీకే స్తుతి. దత్తపుత్రాత్మ అనుదేవ మీకే స్తోత్రం. దయగల ఆత్మదేవ నీకే మహిమ. ఇజ్రాయెల్ సృష్టికర్త మీకే స్తోత్రం. ఇజ్రాయెల్ కాపరి నీకే మహిమ. ఇజ్రాయెల్ పరిపాలించే అధిపతి మీకే స్తుతి. ఇజ్రాయెల్కి ఆధారమైన వాడా మీకే స్తోత్రం. ఇజ్రాయెల్కి ఆశ్రయమైన వాడా మీకే మహిమ. ఇజ్రాయెల్ ఆధారమైన వాడా మీకే స్తుతి. ఇజ్రాయెల్ యొక్క వెలుగై ఉన్నటువంటి వాడా మీకే స్తోత్రం. దయగల మహారాజా నీకే స్తోత్రం. కృపగల మహారాజా నీకే స్తోత్రం నాయన. ఇగో తండ్రి నాయన, ఈ ఉదయకాల సమయంలో తండ్రి ఇదిగోనైనా ఇక నేను సార్వత్రిక సంఘముగా ఉన్నటువంటి మీ బిడ్డలను అందరినీ కూడా తండ్రి మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకోండి అయ్యా. అయ్యా ఈరోజు తండ్రి ఇక నైనా ఉదయకాల సమయంలో తండ్రి మేమందరము కూడా తండ్రి నాయన మిమ్మల్ని స్తుతించుటకు, మిమ్మల్ని ఘనపరచుటకు, మిమ్మల్ని మహింపరచుటకు తండ్రి ఉదయకాల సమయంలో తండ్రి మీ సన్నిధిలో నాయన మిమ్మల్ని ఘనపరచుటకు, మిమ్మల్ని మహింపరచుటకు తండ్రి అట్టి కృపాటి ధన్యత మాకు దయచేయమని అడుగుతున్నామయ్యా. అయ్యా ఇక సార్వత్రిక సంఘంలో ప్రతి బిడ్డ తండ్రి సులువుగా చిక్కులు పెట్టే పాపంలో కానీ నేత్రాశలో కానీ పడిపోయినటువంటి బిడ్డలందరినీ కూడా విడిపించమని మీ సన్నిధిలో వేడుకుంటున్నాం నాయన. ఇక నండి లోకాశల్లో పడిపోయినటువంటి ప్రతి బిడ్డని కూడా తండ్రి నాయన మీ దక్షిణ హస్తము తోడించి తండ్రి బిడ్డలని లేవనెత్తమని అడుగుతున్నామయ్యా. అయ్యా అప్పుల బాధలలోనూ అనేక సమస్యల్లో ఉన్నటువంటి బిడ్డలందరినీ తండ్రి మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకుని వారిని విడిపించమని అడుగుతున్నాం నాయన. శోధనలో ఉన్నటువంటి బిడ్డని శోధన తప్పించుకోవడానికి కావాల్సినటువంటి మీ కృప కాపుదల దయచేయమని అడుగుతున్నాం నాయన. అనేక రకాలైన శాపాలలో ఉన్నటువంటి బిడ్డలు, అంధకార సంబంధమైన అధికారంలో ఉన్నటువంటి అనేక మంది నాయన ఈ లోకంలో ఉన్నటువంటి ప్రతి బిడ్డని కూడా తండ్రి విడుదల దయచేయండి అయ్యా. అయ్యా మీ యొక్క రాజ్య నివాసులుగా తండ్రి చేయమని మీ సన్నిధిలో వేడుకుంటున్నామయ్యా. అయ్యా మరి ముఖ్యముగా తండ్రి ఈ లోకాశల్లో ఉన్నటువంటి బిడ్డలందరినీ కూడా విడిపించండి అయ్యా. అయ్యా సాతాను తంత్రాల్లో ఉన్నటువంటి బిడ్డలను, బాధల్లో ఉన్నటువంటి బిడ్డలందరినీ కూడా తండ్రి విడిపించమని, మీ దయారెక్కల చాటున భద్రపరచమని, మీ కృప కాపుదల దయచేయమని అడుగుతున్నామయ్యా. అయ్యా అయ్యా తండ్రి, సార్వత్రిక సంఘంలో ఉన్న ప్రతి కుటుంబాన్ని మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకున్నాయ్యా. అయ్యా ఇదిగో తండ్రి, సార్వత్రిక సంఘ కుటుంబంలో తండ్రి నాయన ఒకరు రక్షణలోనికి వస్తే నాయన ఇంట్లో ఒకరు రక్షణలోనికి వస్తే ఇంకొకరు రక్షణలోనికి రాలేనటువంటి ఎన్నో కుటుంబాలు ఉన్నాయ్యా. అయ్యా అటువంటి కుటుంబాలన్నీ మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకుని నాయన అందరము తండ్రి నాయన ఇంకో నాయన భర్త భార్య పిల్లలు అందరూ తండ్రి మీ సన్నిధిలో మోకరిల్లి నాయన మీ సన్నిధిలో మోకరిల్లి ప్రార్థన చేయనట్లు, మిమ్మల్ని కుటుంబం అంతా కలిసి స్తుతించినట్లు తండ్రి, కుటుంబం అంతా మిమ్మల్ని మహిమపరచునట్లు తండ్రి నాయన కుటుంబాలలో నాయన అట్టి ధన్యత దయచేయండి నాయన. ఇక నాయన ఏ కుటుంబంలోనూ సాతానుడు ఏలుబడి చేయకుండా తండ్రి నాయన మీకు మహిమకరంగా ప్రతి కుటుంబం ఉండినట్లు నాయన కుటుంబంలో తండ్రి శాంతిని సమాధానను రక్షణ దయచేయమని మీ సన్నిధిలో వేడుకుంటున్నామయ్యా. అయ్యా అయ్యా తండ్రి ఇగో నాయన సాతానుకు చోటు ఇయ్యకుండునట్లు నాయన తండ్రి మీ సహాయము దయచేయమని అడుగుతున్నాం తండ్రి. మాలో విశ్వాసం అభివృద్ధిపరచమని అడుగుతున్నాం నాయన. విశ్వాసమందు మమ్మల్ని స్థిరపరచమని అర్థిస్తున్నాం తండ్రి. ఇగోనైనా సాతాను శీఘ్రముగా మా కాళ్ళ కింద చితక తొక్కించమని తండ్రి, విజయం మాకు దయచేయమని తండ్రి మీ సన్నిధిలో వేడుకుంటున్నామయ్యా. అయ్యా ప్రతి విధమైన కీడు నుండి మమ్మల్ని తప్పించండి నాయన. తగ్గింపు జీవితం కలిగి ఉన్నట్లు సహాయం చేయండి అయ్యా. అయ్యా మేమందరము ఆత్మ సంబంధమైనటువంటి వారిగా ఉండినట్లు నాయన శరీరేచ్ఛలను తండ్రి మేము నెరవేర్చకుండా శరీర క్రియలను చంపుటకు సహాయము చేయండి అయ్యా. అయ్యా మీ పరిశుద్ధాత్మ సహాయం దయచేయండి అయ్యా. అయ్యా మీ దయారెక్కల చాటున మమ్మల్ని భద్రపరచండి అయ్యా. అయ్యా ఇగో తండ్రి ఈ పరలోకపు కనాను ప్రయాణములో తండ్రి అలనాడు నీ బిడ్డలకు ఏ విధముగా అయితే తండ్రి పగల మేఘస్తంభం గాను రాత్రి అగ్నిస్తంభం గాను ఉండి నీవు బిడ్డలను తోడుకుని వెళ్ళావో నాయన అట్టి రీతిగా తండ్రి ఈ పరలోక కనాను ప్రయాణములో తండ్రి మీ సన్నిధి తోడించమని, మీ కృప తోడించమని, మీ దయారెక్కల చాటున భద్రపరిచి మమ్మల్ని నాయన ఈ పరలోక కనానుకు మమ్మల్ని నడిపించమని నాయన మీ సన్నిధి తోడించమని, మీ ప్రియకుమారుడు రాకడలో మేమందరము ఎత్తబడి నాయన మీ సన్నిధికి వచ్చినట్లు బుద్ధిగల కన్యకుల వలె మేమందరము సిద్ధపాటు కలిగి నీ సన్నిధికి వచ్చినట్లు నాయన మమ్మల్ని అందరినీ దీవించమని ఆశీర్వదించమని మీ సన్నిధిలో వేడుకుంటున్నామయ్యా. అయ్యా మరి ముఖ్యంగా తండ్రి మా దేశంలో ఉన్నటువంటి ప్రతి ప్రజని, అధికారులనే కానీ నాయన సామాన్య ప్రజలనే కానీ రైతులనే కానీ కూలీలనే కానీ నాయన పోలీస్ ఆర్మీ నేవీ శాఖల్లో పనిచేస్తున్నటువంటి వారినే కానీ ప్రతి ఉద్యోగస్తులనే కానీ ప్రతి స్త్రీలనే కానీ ప్రతి వృద్ధులనే కానీ ప్రతి ఒక్కరిని తండ్రి ఆంధ్ర తెలంగాణ రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రతి తెలుగు ప్రజలని మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకోండి అయ్యా. రక్షణ లేని బిడ్డలకు రక్షణ దయచేయండి అయ్యా. అయ్యా మా దేశమునకు శాంతిని సమాధానను రక్షణ దయచేయమని తండ్రి మీ సన్నిధిలో వేడుకుంటున్నామయ్యా. క్రీస్తును గూర్చిన వార్తనైనా నశించుతున్న వారికి వెర్రితనముగా ఉన్నదని అని రక్షింపడుచున్న మాకు దేవుని శక్తి అయి ఉన్నదని లేఖనము సెలవిచ్చున్నది కదా తండ్రి. ఇదిగోనైనా మా దేశంలోని ప్రతి ఒక్కరికి కూడా తండ్రి రక్షణ భాగ్యము దయచేయమని నాయన మీ సన్నిధిలో నాయన కృపా కాపుదల దయచేసి నడిపించమని మీ సన్నిధిలో వేడుకుంటున్నామయ్యా. అయ్యా మరి ముఖ్యంగా తండ్రి ఈ ఉదయకాల సమయంలో నాయన పుట్టినరోజులు, పెళ్లి రోజు జరుపుకునే బిడ్డలను అందరినీ కూడా మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకోండి అయ్యా. అయ్యా మీ సన్నిధిలో వారిని దీవించమని, ఆశీర్వదించమని అడుగుచున్నామయ్యా. అయ్యా తండ్రి బీదలనే కానీ, చిన్నపిల్లలనే కానీ, వృద్ధులనే కానీ, గర్భిణీ స్త్రీలనే కానీ, అనాథులనే కానీ, నాయన అనారోగ్యంతో బాధపడుతున్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకోండి అయ్యా. వారికి స్వస్థత దయచేయండి అయ్యా. అయ్యా క్రీస్తు యేసు ఐశ్వర్యనందు వారి యొక్క ప్రతి అవసరతను తీర్చమని తండ్రి, అనుదిన ఆహార విషయంలోను ప్రతి విషయంలోనూ మీ సన్నిధి తోడించమని, మీ బిడ్డల అవసరాలు ప్రతి అవసరతను తీర్చమని, అప్పుల బాధలో ఉన్నటువంటి ప్రతి బిడ్డల్ని నాయన విడిపించమని నాయన ఇగో తండ్రి ఆ దీనిలో దొరక్క బాధపడుతున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా తండ్రి జ్ఞానం మీ సన్నిధి, మీ కృప, మీ కాపుదల దయచేయమని, మీ దయరెక్కల చాటున భద్రపరచమని అర్థిస్తున్నామయ్యా. అయ్యా అయ్యా మరి ముఖ్యంగా తండ్రి ఇదిగోనైనా యాక్సిడెంట్ అయ్యి హాస్పిటల్లో ఉన్నటువంటి వారినే కానీ, గర్భిణీ స్త్రీలనే కానీ నాయన మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకోండి అయ్యా. అయ్యా విద్యార్థులను కొరకు మీ సన్నిధిలో వేడుకుంటున్నామయ్యా. అయ్యా వారి చదువుల కొరకు, వారి జ్ఞాపక శక్తి కొరకు తండ్రి వారిని అభివృద్ధిపరచమని తండ్రి మీ సన్నిధిలో వేడుకుంటున్నానైనా. ఇక నేను యవ్వన బిడ్డలందరినీ కూడా తండ్రి ఇక నా వారి హృదయాలను తండ్రి మన భద్రపరచమని తండ్రి వారి హృదయంలో వాక్యము నింపుకోవడానికి సహాయం చేయమని అడుగుతున్నామయ్యా. ఇక తండ్రి మీ సన్నిధిలోనైనా ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి అయ్యా. కూలి పని చేసుకున్నటువంటి ప్రతి వారిని జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఇక నేను చెడు అలవాట్లకు బానిసైపోయినటువంటి ప్రతి బిడ్డని కూడా మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకుని అయినా ఆ చెడు అలవాట్ల నుంచి, సాతాను బంధకాల నుంచి బిడ్డలను విడిపించమని అడుగుతున్నానైనా. మొబైల్ ద్వారా అనేక సమయాన్ని వృధా చేసుకుంటున్నటువంటి వారినే కానీ, మొబైల్ ద్వారా పాపాల్లో పడిపోతున్నటువంటి వారిని కానీ, మొబైల్లో అశ్లీల చిత్రాలు చూస్తున్నటువంటి వారిని కానీ నాయన, ప్రార్థన చేయలేకపోతున్నటువంటి వారిని కానీ నాయన ఇదిగో తండ్రి ప్రార్థనకు ఆటంకపరిచే ప్రతి అంధకార దురాత్మ శక్తులను నజరేయుడైన యేసుక్రీస్తు నామములో బంధించుటకు సహాయము చేయండి అయ్యా. అయ్యా మరి ముఖ్యముగా తండ్రి ప్రార్థన ఆటంకపరిచే ప్రతి దుష్ట శక్తులను తండ్రి ముందుగా నాయన బంధిస్తున్నామయ్యా. ఇగో తండ్రి ఎల్లప్పుడూ మీ విసుగక తండ్రి మీ సన్నిధిలో ప్రార్థన చేయటం మాకు నేర్పించండి నాయన. ఆత్మతోను మనసుతోను ప్రార్థన చేయనట్లు అట్టి కృపను మాకు దయచేయండి నాయన. యాకోబులే పట్టుదల కలిగి ప్రార్థించినట్లు, యోసేపులే పరిశుద్ధులుగా ఉండినట్లు నాయన తండ్రి నాయన మీ సహాయం దయచేయమని అడుగుతున్నాం నాయన. మరి ముఖ్యంగా తండ్రి ఇదిగో నాయన దయగల మహారాజా మీ పరిశుద్ధాత్మతో అభిషేకం మా పైన కుమ్మరించండి నాయన. నాయన ఈ చివరి దినాలలో మేము ఉన్నామయ్యా. అయ్యా ఈ చివరి దినాలలో నాయన అనేక రకాలైనటువంటి బోధలు మేము విడుచున్నామయ్యా. ఏ బోధ వైపు తిరగకుండా నాయన మీ పరిశుద్ధ గ్రంథంలో నాయన ప్రతి లేఖనము తండ్రి మేము ఎంతగానో తండ్రి ధ్యానించినట్లు దివరాత్రము ధ్యానించే కృపను మాకు దయచేయండి నాయన. ఆయన మేము ఎల్లప్పుడూ నాయన మీ పరిశుద్ధ గ్రంథాన్ని ధ్యానించుచు ప్రతిదినము తండ్రి మీ సన్నిధులు నాయన ప్రార్థన చేయనట్లు నాయన సార్వత్రిక సంఘంలో ప్రతి బిడ్డకి దయచేయండి నాయన. అట్టి కృపను దయచేయండి నాయన. ప్రార్థనా శక్తిని దయచేయండి నాయన. యిర్మీయా వలె రోధించే ప్రార్థనా శక్తిని ఇవ్వండి తండ్రి. మేము నాయన ఇదిగో తండ్రి పురిటి నొప్పులతో బాధపడుతున్నటువంటి ప్రతి గర్భిణీ స్త్రీని మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకోండి అయ్యా. అయ్యా సుఖప్రసవం దయచేయండి అయ్యా. అయ్యా వారికి సహాయము దయచేయండి అయినా. పిల్లలు లేక బాధపడుతున్న ప్రతి దంపతులని నాయన ఈ ఉదయకాల సమయంలో జ్ఞాపకం చేసుకోండి అయ్యా. అన్నాను, జకర్యాను, అబ్రహామును, సారమ్మను జ్ఞాపకం చేసుకున్న రీతిగా తండ్రి ఇకనైనా తండ్రి గర్భం లేని ప్రతి బిడ్డని మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకొని వారి గర్భాలు తెరవమని తండ్రి పిల్లల వారికి బహుమానంగా పిల్లలు యెహోవా యెహోవా ఇచ్చు బహుమానమని నాయన మీ లేఖనము సెలవిచ్చినది కదా నాయన. గర్భాలు తెరిచి వారికి పిల్లలను బహుమానముగా వారికి అనుగ్రహించమని మీ సన్నిధిలో వేడుకుంటున్నాం నాయన. మరి ముఖ్యంగా తండ్రి ఇక నేను మేము సువార్త ప్రకటన చేయడానికి వెళ్ళుచుండగా తండ్రి మా మీదను మీ మీదను తిరుగుబాటు చేస్తున్నటువంటి ఎందరో బిడ్డలు ఉన్నారు నాయన. అటు సోషల్ మీడియాలోనే కానీ ఇటు సువార్త ప్రకటన చేస్తుండగా వారి మీద తిరుగుబాటు చేస్తున్న బిడ్డలని తండ్రి వారు ఎరుగు చేసిన పాపములు మన్నించమని మీ సన్నిధిలో వేడుకుంటున్నాం నాయన. ఇగో తండ్రి సువార్త ప్రకాశము వారి హృదయాలలో వెలుగొందునట్లు బండలాంటి రాతి హృదయాలు తీసివేసి మెత్తని మాంస హృదయాలు వారికి అనుగ్రహించమని తండ్రి మీ సన్నిధిలో వేడుకుంటున్నామయ్యా. అయ్యా మరి ముఖ్యంగా అడవులలో నివసిస్తున్న గిరిజన కుటుంబాలను మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకోండి అయ్యా. రక్షణ లేని బిడ్డలకు రక్షణ దయచేయండి అయ్యా. ఇగో సృష్టికర్తకు బదులుగా సృష్టిని పూజించే ప్రతి ఒక్కరిని కూడా తండ్రి మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకుని తండ్రి వారి హృదయాలు తెరవండి అయ్యా. అయ్యా నీవే జీవము గల దేవుడు అని వారు గుర్తెరిగినట్లు వారి మనోనేత్రాలు వెలిగించమని తండ్రి మీ దయరెక్కల చాటును భద్రపరచమని అర్థిస్తున్నామయ్యా. అయ్యా మహోన్నతుడా, సర్వోన్నతుడా, సర్వలోక న్యాయాధిపతి, ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి దేశాన్ని మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకోండి అయ్యా. ప్రతి దేశానికి నాయన శాంతిని, సమాధానాన్ని, రక్షణ దయచేయండి అయ్యా. అయ్యా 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 మరి ముఖ్యంగా తండ్రి ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి దేశంలోనికి నాయన రక్షణ భాగ్యము దయచేయండి అయ్యా. అయ్యా నీవే నిజమైన దేవుడు అని గుర్తెరినట్లు ప్రతి ఒక్కరికి నాయన మీ కృపా కాపుదల దయచేయమని, మీ దయారెక్కల చాటున భద్రపరచమని తండ్రి మీరున్న లోకానికి రావడానికి కావలసినటువంటి కృపా కాపుదల దయచేయమని వేడుకుంటున్నామయ్యా. అయ్యా ఉద్యోగం కొరకు ఎదురు చూస్తున్నటువంటి యవ్వన బిడ్డలందరికీ ఇంటర్వ్యూకి వెళుతున్నటువంటి ప్రతి బిడ్డని మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకుని తండ్రి వారికి ఉద్యోగాలు అనుగ్రహించమని అడుగుతున్నామయ్యా. అయ్యా నేత్రాశలో పడిపోయినటువంటి బిడ్డలనే కానీ పాపంలో పడిపోయినటువంటి ప్రతి బిడ్డని కూడా మీ చేయూతనిచ్చి వారిని లేవనెత్తమని తండ్రి నీతిమంతుడు 7 మార్లు పడిను తిరిగి లేవక ఉండడని మీరు లేఖనము సెలవిచ్చుతున్నది కదా తండ్రి. వారిని అటువంటి బిడ్డలందరూ లేవనెత్తమని తండ్రి మేమందరము కూడా తండ్రి మీ సన్నిధిలో పూర్ణ హృదయంతోను, పూర్ణ ఆత్మతోను, పూర్ణ శక్తితోను, పూర్ణ బలముతోను మిమ్మల్ని ఆరాధించుటకు, మిమ్మల్ని ఘనపరచుటకు, మిమ్మల్ని మహింపరచుటకు అట్టి కృప, అట్టి ధన్యత తండ్రి మాకు దయచేయమని తండ్రి మీ దయరెక్కల చాటున భద్రపరచమని మీ పరలోక కనాను ప్రయాణములో మా కుటుంబాలతో పాటు తండ్రి మీ సన్నిధికి చేరినట్లు రక్షణ లేని బిడ్డలకు రక్షణ దయచేయమని, బాప్తిస్టు కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలకు బాప్తిసాలు దయచేయమని తండ్రి ఇదిగోనైనా మీరు త్వరగా బాప్తిస్టు తీసుకోవడానికి సహాయం చేయమని వేడుకుంటూ తండ్రి ప్రార్థనతో ఏకీపిస్తున్న ప్రతి బిడ్డని, ప్రతి కుటుంబాన్ని, OurGod CHANNEL ఉన్న ప్రతి సబ్స్క్రైబర్ని మీ దయరెక్కల చాటున భద్రపరచమని, మీ కృపా కాపుదలు దయచేయమని, మీ మెండైన దీవులతో నింపమని వేడుకుంటూ ఈ సమస్త ప్రార్థన మీ ప్రియ కుమారుడు మా ప్రభు లోకరక్షకుడైన యేసుక్రీస్తు వారి ప్రశస్తమైన నామాన్ని బట్టి ఈ ప్రార్థన సమర్పించావు పొంది ఉన్నామని నమ్ముచున్నాం పరమ తండ్రి. ఆమేన్. దేవునికి స్తోత్రం. ఆమేన్. దేవునికి స్తోత్రం. ఆమేన్. దేవుని స్తోత్రం.